శివలింగ సృష్టి తత్వం ఆద్యంత రహితమైన శివ తేజస్సును సూచిస్తుంది. లింగం శివుని నిరాకార పరబ్రహ్మ స్వరూపాన్ని తెలియజేస్తుంది. శివపురాణం, లింగపురాణం, స్కంద పురాణాలలో లింగ సృష్టి విశేషంగా వివరణ పొందింది. శివుడు స్వయంగా లింగరూపాన్ని తీసుకోవడం విశ్వసృష్టి, స్థితి, లయతత్వాన్ని వివరించడానికి అని పురాణాలు చెబుతున్నాయి. లింగం అనేది లీయతే గమ్యతే ఇతి లింగః అని చెప్పబడింది. అంటే ఇందులో విశ్వం లీనమవుతుంది. ఇది పరబ్రహ్మ తత్వానికి ద్వారం. శివుడు ఈ లింగాన్ని సృష్టించడం ద్వారా సృష్టి తత్వాన్ని భక్తులకు బోధించాడు. ఒకప్పుడు బ్రహ్మ మరియు విష్ణువు ఎవరు గొప్పవారు అనే దానిపై తర్కిస్తూ ఉన్నప్పుడు మహాదేవుడు ఓ వెలుగుదండం, జ్యోతిర్లింగం రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఈ అద్భుతమైన ప్రకాశం పైన కింద ఎక్కడా ముగియడం లేదు. బ్రహ్మహంస రూపంలో పై భాగాన్ని వెతకగా విష్ణువు వరాహ స్వరూపంలో క్రింద భాగాన్ని వెతికాడు. లక్ష యుగాలు గడిచినా ఎవ్వరూ ఆ వెలుగు స్వరూపానికి అంతం కనుగొనలేకపోయారు. చివరికి విష్ణువు ఓర్పుతో ఒప్పుకోవగా బ్రహ్మ అబద్ధం చెప్పాడు. బ్రహ్మ అబద్ధాన్ని తెలుసుకున్న శివుడు బ్రహ్మకు శాపమిచ్చి భూలోకంలో ఆయనకు ప్రత్యేకంగా ఆలయాలు, పూజలు జరగకుండా చేశాడు. అయితే విష్ణువు నిజాయితీని పొగుడుతూ తనకు సమానుడిగా అభిషేకించాడు. ఈ ఘటన అనంతరం శివుడు తన పరబ్రహ్మ తత్వాన్ని వ్యక్తపరిచేందుకు లింగాన్ని సృష్టించాడు. ఈ లింగం ఆధారంగా భూమిలో పూజించదగిన 12 జ్యోతిర్లింగాలు వెలసాయి. లింగం శక్తి, శివం, పరబ్రహ్మ స్వరూపానికి ప్రతీకగా నిలుస్తుంది. పురాణాల ప్రకారం శివలింగాన్ని పూజించడం ద్వారా భక్తులకు మోక్షప్రాప్తి జరుగుతుందని విశ్వాసం. శివుడు త్రిగుణాత్మకమైన సృష్టి స్థితిలయ తత్వాలకు మూలం. శివలింగం కూడా ఈ మూడు దశలను సూచిస్తూ ఉంటుంది. లింగం రెండు భాగాలుగా ఉంటుంది. యోని భాగం, శక్తిని సూచించే భాగం, మరియు లింగం, శివతత్వాన్ని సూచించే భాగం. శివుడు స్వయంగా పరబ్రహ్మం అయినప్పటికీ జగత్తు శక్తి ద్వారా ఏర్పడుతుంది. కనుక లింగ రూపంలో శివుడు శక్తితో కూడి ఉన్నాడని ఈ తత్వం వివరిస్తుంది. భారతదేశ వ్యాప్తంగా ఉన్న పలు శైవక్షేత్రాలలో శివలింగ రూపంలో శివుని పూజిస్తారు. శివలింగం సృష్టి తత్వం ద్వారా భక్తులు శివుని నిరాకార పరబ్రహ్మ స్వరూపాన్ని అర్థం చేసుకుని ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు సాగగలుగుతారు. శివుడు లింగాన్ని సృష్టించడం ద్వారా తన అనంత శక్తిని, విశ్వ సృష్టి మూలాన్ని తెలియజేశాడు. లింగం అంటే కేవలం ఓ శిలా రూపం మాత్రమే కాదు, అది పరమాత్మ తత్వానికి ప్రతీక. కనుక లింగ పూజ ద్వారా శివకృపను పొందవచ్చని పురాణాలు తెలియజేస్తున్నాయి.